నిర్లక్ష్యరా చదువుకున్నటువంటి చెంచు బిడ్డలను అడవిలో ఉన్నటువంటి బిడ్డ వాళ్ళకు భూమి ఉంటే వాళ్ళ భూమిని లాక్కొని కవులుకు తీసుకొని వాళ్ళనే వాళ్ళ పొలములో పని చేసుకోవడానికి పెట్టుకొని ఆమె పొలము లేదని బాధతో తల్లిగారింటికి పోతే తల్లిగారింటి నుంచి తీసుకొచ్చి ఆడవాళ్ళకి ఎక్కడైతే ప్రైవేట్ పార్ట్లు ఉంటావో ఆ ప్రైవేట్ పార్టీలో కారం పోసి పెట్రోల్ పోసి అతి దారుణంగా అమ్మాయిని కాల్చినటువంటి సంఘటన రియల్గా పోలీసులు వారి మనుషులైతే వాళ్ళ ఇంట్లో పోలీసులు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు జూపల్లి కృష్ణారెడ్డి ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మనం పార్టీలను పక్కన పెట్టి మనమందరం డిమాండ్ చేయాలి ఒక సోదరిగా ఆడబిడ్డగా ఆడబిడ్డ ఏడ్చినటువంటి రాజ్యం బాగుండదు రైతు ఏడ్చిన రాజ్యం ఆడబిడ్డ ఏడ్చినటువంటి ఇంట్లో బాగుండదు అట్లాంటి ఆడబిడ్డకి అన్యాయం జరిగింది కాబట్టి ఇద్దరు ఆడబిడ్డలు వచ్చి ఇగో మేము ఉన్న మీక సంఘటన చెప్తుంటే ఆ అమ్మాయి చెబుతుంటే రియల్గా మనిషిగా మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాళ్ళు మేము బెదిరించి ఇగో మీరు ఎవరి మీద కేసు పెట్టి మీరు చెబితే మిమ్మల్ని మర్డర్ చేస్తామని పదిహేను రోజుల కిందనే వాళ్ళ మామను నేను సొంత మామను చంపింది దాని ఇంతవరకు వెలుగులోకి రాలేదు రియల్గా మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని మేము ఒక పార్టీకి డిమాండ్ చేస్తాం ఒక మనుషులుగా మీకు సభ్యత మీద సమాజం మీద మనుషుల మీద ఆడబిడ్డల మీద మీకు ప్రేమ ఉంటే అభిమానం ఉంటే స్వచ్ఛందంగా రండి మీరు వాళ్ళని అరెస్ట్ చేపించండి ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు చర్య తీసుకోండి మేము అంతేగాని ఇలా ఒకరి రోజు సాంత్రి గాలికి వదిలేసి మేము అదేత్తం ఇదేత్తం అని మాట్లాడడానికి పద్ధతి కాదు ఇప్పటికైనా ఈ జిల్లాలో వీరి పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలు దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు మరి ఎక్కడ మైంద్రు కాదు గెలవక ముందు చెంచుల గురించి మాట్లాడారు దళితుల గురించి మాట్లాడింద్రు ఇలా చెంచు బిడ్డకు గిరిజన బిడ్డకు అన్యాయం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు ఏ దేశాల్లో ఉన్నారు ఏం చేస్తున్నారు ఇప్పటికరకు బరాబరించింది లేదు వాళ్ళకి న్యాయం తీసుకోమని పోలీస్ స్టేషన్ లో చిన్న చిన్న కేసులకు చిన్న చిన్న కేసులకు అరెస్ట్ చేస్తుంటే ఇందుకు దారుణమైనటువంటి చర్యలు తీసుకోకుండా పోలీస్ స్టేషన్ లో అల్లుడికి మర్యాద ఇచ్చినట్టు ఆ ఆయనకు మర్యాదలు ఇస్తుంది రియల్ గా నేను చూపాలి కూర్చారావు డిమాండ్ చేస్తున్నా నీకు చీమ రక్తం ఉంటే నీవు మరి పేదవాళ్ళ మీద మీకు అభిమానం ఉంటే అడుగు ఆడవాళ్ళ మీద నీకు అభిమానం ఉంటే సాయంత్రం వరకు ఆ ముగ్గురిని అరెస్ట్ చేపియండి వాళ్ళ జైలు పెట్టండి ముఖ్యమంత్రితో మాట్లాడండి వాళ్ళ భూమిని వాళ్ళకు ఇప్పియండి వాళ్ళకు యాభై లక్షల రూపాయలు పరిహారం ఇప్పించండి వాళ్ళ భర్త వాళ్ళ పిల్లల ప్రాణాలకు మీరు రక్షణ కల్పించండి ఆ పిల్లల చదువుకు మీరు ప్రభుత్వ ఐదు రెజెంటర్ స్కూల్ ఆ పిల్లలను చేర్పియండి ఇది మీరు చేయాల్సింది కానీ పోలీసులను కోరేది మీరు యూనిఫామ్ పెట్టుకున్న టోపీ పెట్టుకున్న ఒకరికి వతాత్తు పలకడానికి మీరు యూనిఫామ్ చేయలేదు ఒక మానవతా దుఃఖతో దీంట్లో రాజకీయ పార్టీలకు సంబంధం లేదు అయినా ఈ ప్రాంత మంత్రిగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా మీరు ఎంబడే ఆదేశాలు ఇవ్వాలి ఎంత పెద్దవాడైనా సరే శిక్షించండి ఏమని అరెస్ట్ చేయండి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోవాలని మీరు ఆదేశాలు ఇవ్వాలి మరి అట్లాంటిది పోయి ఏడు రోజులైనా చర్యల్లో ఒక మంత్రికి భయపడే రోజులు వచ్చినాయి మరి ఏమొచ్చింది ప్రజా పాలన అన్నారు మరి ఏం పాలన వచ్చింది ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది పత్రికా విలేకరులు మీరు ఒకసారి ఆత్మ విమర్శలు చేసుకోండి ఏడు రోజులైంది ఈ సంఘటన జరిగి మేము ఇలా మానవత్వ ఆడబిడ్డలి వచ్చి ఒక మాజీ హోంమంత్రిగా ఒక మహిళా శిశమ మంత్రిగా వచ్చి వాళ్ళని పరామర్శించి మా పార్టీ తరఫున వాళ్ళకి ఆర్థిక సాయం ఇచ్చి మేము ఇచ్చిన భరోసా ఇచ్చినాం ప్రభుత్వంతో కొట్లాడతాం మీకు న్యాయం చేస్తాం ఎవరైతే నేరతులు వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రయత్నం చేస్తున్నాం చెప్పుకున్నాడానికి భరోసా పెట్టడానికి వచ్చినాం ఇట్లాంటి సంఘటన ఎక్కడ జరిగినా ఏ విధంగా జరిగినా మా తరఫున మానవత్వంతో తప్పకుండా మేము ముందుండి ఒక సమాజ సేవ తెలిసిన వ్యక్తులుగా పేదవాళ్ళ మీద ప్రేమ ఉన్న వ్యక్తులుగా తప్పకుండా వాళ్ళని ఎక్కడ జరిగినా ఎంత పెద్దవాడైనా సరే మా ప్రాణాలనైనా అయినా సేకరించి వాళ్ళని తప్పకుండా కాపాడుకోవడానికి ఇవాళ వాళ్ళ తలబీవ్వడానికి వచ్చిన తప్ప వేరే ఉద్దేశం లేదు మేము ప్రభుత్వాన్ని ఈ ప్రాంతంలో మంత్రిని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే సాయంత్రం వరకే మీరు వాళ్ళు అరెస్ట్ చెప్పండి శివుడు శివ శివుడు అని చెప్తే శివం అని పెట్టింది ఇవాళ రాజకీయ నాయకులు కొంతమంది అడుగుతున్నారు ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు సాయంత్రం ఇంకో పార్టీలో పోతాడు అది ఎవడేం లేదు ఏ పార్టీ వ్యక్తి అయినా కానీ ఎవరైనా సరే శిక్షించమని మేము కోరుతున్నాం పత్రికా వేయలేక మీరు ఆలోచన చేయండి ఆ సంఘటన రాయండి ఒకే ఒక పత్రిక రాసింది ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఒకటే రాసింది ఏ పత్రిక రాయలే మరి ఎందుకు రాయలేదు దీని మీద మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు మరి ఎందుకు ఇలా ఇక్కడ జరిగింది రేపు ఇంకో దగ్గర జరుగుతుంది వాళ్ళు చెప్పుకోలేకపోయారు వాళ్ళని చూస్తే వాళ్ళు మాటలు రావు నిలక్ష రాజులు వాళ్ళు చదువుకోలేకపోతున్నారు భయపడుతున్నారు భయంతో వణుకుతున్నారు వాళ్ళు అసలు మేము ఎవరో వాళ్ళకి తెలియదు గుర్తుపట్టలేదు స్థితిలో ఉన్నారు వాళ్ళు సమాజం తెలియదు పొగలు చూసి భయపడుతున్నారు మేము పలానా వ్యక్తులం అని చెప్తే వాళ్ళు భయం వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని బెదిరిస్తున్నాం మేడం దగ్గర ఆ వీడియోస్ చూస్తే రియల్ గా నాకు ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి పాలన ప్రజా పాలన ఇట్లాంటి పాలన ఎన్నుకున్నది అని చెప్పి నాకే చేస్తుంది ఒక సమాజ సేవకుడుగా ఒక ప్రజాప్రతినిధినిగా ఏంది పాలన చూసినాం కానీ ఆడవాళ్ళ ప్రైవేట్ పాటలో హారం పోసి పెట్రోల్ పోసేంత స్థితికి వచ్చినమంటే వాళ్ళని తగలబెట్టినామంటే ఆ వీడియో చూపించడం నాకు సమాజంగా నాకు అనిపిస్తుంది నా దగ్గర వీడియోలు ఉన్నాయి కానీ నాకు ఆడవాళ్ళ మీద ఒక ప్రేమ అభిమానం ఉంది వాళ్ళ మీద నమ్మకం ఉంది మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళ మీద అభిమానం ఉంది కాబట్టి నా వీడియోలు చూపించలేకపోతున్నా మీరు చూడండి చేయండి ఒక్కొక్క పత్రిక మీకు సమాజం పార్టీలను పక్కన పెట్టండి ఎవరైతే తప్పు చేసేటో వాళ్ళని శిక్షించే విధంగా మీరు ఒక సమాజం కింద నేను నా న్యాయస్థానాన్ని కోరుతున్నాను ఒక సుమటో కిందండి ఏదేదో కేసులు తీస్తున్నారు కదా ఏదేదో కేసు రాజకీయ నా కేసు మీకు అయితే మీకు సిగ్గు శరం అంటే ముఖ్యమంత్రి ఉంటే అసలు ముఖ్యమంత్రి సిగ్గు శరం ఉంటే ఒక సుమటో కింద తీసి ఇలాంటి కేసులు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోండి మేము ఒక యాడ్సప్ చెప్తాం ముఖ్యమంత్రికి ప్రభుత్వం